ముఖ్యంగా ఈరోజు నిర్వహిస్తున్నటువంటి సమావేశం ముఖ్య ఉద్దేశం మనకు తిరుపతి అన్న గారు మొదలే చెప్పారు, సంస్థాగత ఎన్నికలపై మాత్రమే క్లియర్గా మాట్లాడండి అని. కాబట్టి ఇప్పుడు మనం సంస్థాగత ఎన్నికలంటే గ్రామ శాఖ నుంచి జిల్లా శాఖ వరకు జరగబోయే గ్రామ శాఖ అధ్యక్షుడు, మండల శాఖ అధ్యక్షులు, జిల్లా శాఖ అధ్యక్షులు, ఈ మూడు అంచెల విధానంలో ఈ మూడు ముఖ్యమైనవి. మిగతా కార్యవర్గం ఉంటాయి, అన్నీ ఉంటాయి. అయితే మొట్టమొదలు మనకు జిల్లా లోపల జిల్లా మీటింగ్ పెట్టారు. జిల్లా మీటింగ్లో నియోజకవర్గాలల్లో మీటింగ్లు పెట్టాలని చెప్పారు. ఆ నియోజకవర్గాల మీటింగ్లో కూడా మండలాల వారీగా మీటింగ్ పెట్టాలని చెప్పి డిసైడ్ చేసారు. మరి ఈ డిసైడ్ ప్రకారమే ఈరోజు విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. అయితే ఇది ఏదైతే మనం మండల స్థాయిలో పెట్టే సమావేశం విషయాలు, గ్రామ శాఖలను పునర్వ్యవస్థీకరించడం, ఇవన్నీ చేర్పులు మార్పులు అనే విషయం చాలామంది గ్రామాలలో తెలియక, తిరుపతి అనేది ఒక ముఖ్యమైన విషయం, చాలామంది గ్రామాలలో తెలియక రాలేకపోయినారు. ఎందుకోసం అంటే పనులు కూడా ఉన్నాయి, అట్లా కూడా రాకపోవచ్చు. ఇప్పుడు ఒక గ్రామ శాఖ అధ్యక్షులు మా మండలం అనుకోరి వేరే మండలం కూడా ఇప్పుడు మన ముందరే విన్నాం, రాలేరు. మా మండలం పెద్ద విలేజ్ రామడుగు అధ్యక్షుడు రాలే. అంటే ఎందుకు రాలేదంటే అనివార్య కారణాలు కూడా ఉంటాయి, ఆయన కూడా ఎమర్జెన్సీ ఉంటే రాకపోవచ్చు, తప్పు పట్టవలసిన అవసరం కాదు. అయితే మనము గ్రామాలకు దీన్ని విస్తృతంగా తెలియజేసి గ్రామాలందరి నుంచి రావాలని మన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బాలనరసయ్య గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అయితే కార్యకర్తలకు ఈ విస్తృత స్థాయి సమావేశం గురించి గ్రామాలల్లో మనము చెప్పలేక, అంటే దాన్ని ప్రచారం చేయలేకపోవడం వల్ల చాలా గ్రామాల నుంచి రాలేరు. వచ్చిన వాళ్ళు కూడా ఒక బైక్ మీద ఇద్దరు, ఒక్కొక్కరు ఇద్దరు, నలుగురు వచ్చారు. మరి ఇలా మూడు మండలాలు అంటే సుమారుగా మనకు 100 విలేజ్లు ఉంటాయి సుమారుగా తండాలు పట్టుకొని మనము ఊరికొక్కలం వచ్చినట్టు అయిపోయింది ఇది. కాబట్టి ఇది మనకు గ్రామ స్థాయిలో ఈరోజు ఈ సంస్థాగత ఎన్నికలు ఉంటాయనే దాన్ని కరెక్ట్గా మనము వాళ్ళకి తెలియజేయకపోవడం వల్ల ఈ పొరపాటు ఇట్లా రాలేకపోయినారు అనేది ఒకటి గమనించాలని చెప్పి అన్నగారిని కోరుకుంటున్నా. అదేవిధంగా ఇప్పటిదాకా మన పెద్ద పిల్లలు మాట్లాడారు, పెద్దవాళ్ళు కూడా మాట్లాడారు. నిజమే, ఎందుకంటే పాత వాళ్ళు ఎట్లా చేసిర్రో చేసిర్రు, కానీ కొత్త వాళ్ళు మాత్రం పగడ్బందీగా ఎటువంటి మరి రాజకీయ భేదాలు లేకుండా అందరినీ కలుపుకపోయే వ్యక్తులను, పార్టీని బలోపేతం చేసేటువంటి వ్యక్తులను, అటువంటి మనకు కాంగ్రెస్ పార్టీ అంటేనే ఆ మనిషి, ఆ మనిషి అంటేనే కాంగ్రెస్ పార్టీ. పార్టీని నమ్ముకున్నటువంటి వ్యక్తులను మరి ఆ పార్టీకి ఆయన ఏం చేస్తున్నాడు అనేది గమనించి మనకు అటువంటి వాళ్ళను ఎంపిక చేయవలసినటువంటి అవసరం గ్రామ శాఖలో ఉన్నది, మండల శాఖలో ఉన్నది, జిల్లా శాఖ కూడా అటువంటి వ్యక్తులనే నియమించాలని చెప్పి ఈ సందర్భంగా నేను అందరినీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా మీద ఏదైతే ఇప్పుడు ఇవాళ మనకు మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు మనకు అధ్యక్షులు అయినరంటే మన బడుగు బలహీన వర్గాలు, అన్ని వర్గాలు, ఒక వర్గం అని కాదు, ఎంత సంతోషం వ్యక్తం చేసినాం. మనకు నిజంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాలు, పేద వర్గాలు, ఉన్నత వర్గాలు, అన్ని వర్గాలకు న్యాయం చేస్తుంది అనేటువంటి భరోసాని ఇచ్చిండ్రు మనకు ఏఐసిసి, మన రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు. దాన్ని నమ్ముకొని మనం కాంగ్రెస్ పార్టీలో ఈరోజు భరోసాగా ఉన్నాం మనందరం. దాన్ని భరోసాను నిజం చేయాలంటే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఈరోజు మనందరం కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని ఉన్నందుకు మరి రేవంత్ రెడ్డి గారు ఎంత కష్టం చేస్తే ఇవాళ మనం అధికారంలోకి వచ్చినామో మనందరం చూసినాం. రేవంత్ రెడ్డి గారితో పాటు మన జిల్లా నాయకులు కానీ రాష్ట్రంలో నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా దాన్ని భుజాన్ని వేసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఎంత చొరవ తీసుకున్నారో మనందరం గమనించినాం. కాబట్టి ఎప్పుడైనా కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావాలంటే మొదలు విత్తనము నాటేటప్పుడే విత్తనమునే ముఖ్యంగా తీసుకోవాలా. జిల్లా నాయకత్వాన్ని పగడ్బందీగా నడిపే వ్యక్తిని జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వాలా, మండలాన్ని పగడ్బందీగా నడిపే వ్యక్తికే మండల అధ్యక్ష పదవి ఇవ్వాలా, గ్రామ శాఖ పగడ్బందీగా నిర్వహించే వ్యక్తికే గ్రామ శాఖ ఇవ్వాలా. ఈరోజు మరి మనం అందరం వచ్చిన కొన్ని గ్రామాల నుంచి రాలేరు, మరి ఎట్లా అది? కాబట్టి మీకు అవకాశం ఉంటే నేను మన తిరుపతి అన్న గారిని కోరుతున్నా, అవకాశం ఉంటే మీరు గ్రామ శాఖ అధ్యక్షులు రేపు పొద్దున మీటింగ్ పెట్టుకొని, లేకుంటే రాత్రి మీటింగ్ పెట్టుకొని మీరు డిసైడ్ చేసుకొని నిజంగా మీ గ్రామం నుంచి ఒక్క పేరును అందరు కూర్చొని డిసైడ్ చేసి ఇయ్యండ్రని వాళ్ళకి అటువంటి అవకాశం ఇస్తే కూడా మరి రేపు పొద్దున మీకు 10 గంటల వరకు ఆ పేరుని ఇచ్చడానికి కూడా వాళ్ళు వెనుకాడారని చెప్పి ఈ సందర్భంగా నేను తిరుపతి అన్న గారిని కోరుకుంటున్నా. అదేవిధంగా మండల శాఖకు కూడా మనం ప్రతి దాన్ని కూడా క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావాలంటే మండలాధ్యక్షులు కూడా పగడ్బందీగా ఉండాల్సిన అవసరం ఉన్నది. మరి ఆ మండల అధ్యక్షులకు కూడా ఇప్పుడు జరిగింది అయింది. మనం మొన్నటి నుంచి జిల్లా మీటింగ్ అయిన నుంచి చెప్తున్నాం, మనం మండలాలు మారుతాయి, జిల్లా మారుతుంది, గ్రామ శాఖలు మారుతాయి అని చెప్పుకుంటున్నాం. కానీ దాన్ని ఏ విధంగా మారుతాయి, ఎట్లా మారుతాయి అనేది మరి జిల్లా స్థాయిలో మీటింగ్ అయిందో చెప్పారు. ఇప్పుడు మనం సంస్థాగత ఎలక్షన్లు ఉన్నాయి, దాన్ని పగడ్బందీకి ఇప్పుడు కొన్ని వేరే కాన్స్టిట్యున్సీలలో మండలాల వారీగా మీటింగ్లు పెట్టారు. ఈరోజు మనకు 3-4 మండలాలు కలిపి ఇలా సాయంత్రం మీటింగ్ పెట్టుకోవాల్సి వచ్చింది. వర్షం పడితే కార్యకర్తలు ఎటు పోవాలో తెలక కొందరు వర్షం వస్తాయని కూడా రానేలి వాళ్ళు ఉంటారు. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీని పగడ్బందీగా చేయాలంటే ఏ గ్రామానికైనా కూడా మండల శాఖ వాళ్ళు పోయి గ్రామాలలో నిర్వహించడం, జిల్లా శాఖ వాళ్ళు మండల కేంద్రాల మండల మీటింగ్లు నిర్వహించడం, ఇప్పుడు ఏదైతే పరిశీలనలు వచ్చారో అన్నింటినీ పరిశీలన చేసి ఎక్కడ ఏ పరిస్థితి ఉందో తెలుసుకొని కాంగ్రెస్ పార్టీకి ఈరోజు మనకు మీనాక్షి నటరాజన్ గారు ఏ విధంగా కృషి చేస్తున్నారో, మహేష్ అన్న గారు ఏ విధంగా కృషి చేస్తున్నారో, రేవంత్ రెడ్డి గారి కలలు నిజం చేయడానికి ప్రతి ఒక్క కార్యకర్త ఇక్కడ ఉన్నటువంటి పరిశీలకులు కానీ ప్రతి ఒక్కరు నడుం కట్టుకొని పనిచేస్తే అవుతుంది. కానీ ఆపతికి పిలిస్తే వస్తే పనులు కావు. ఖచ్చితంగా మనం ఒక దొడ్డు సామెత చెప్తాం తెలంగాణలో, షికారు కుక్క అంటే ఎట్లుంటుంది, ఉట్టి కుక్క ఎట్లుంటుంది అని మనం మాట్లాడుకుంటాం జనరల్గా. ఉట్టి కుక్కను గొలుసుతోటి కట్టేసుకొని బండి మీద పట్టుకపోవాలా, అదే షికారు కొట్టది. ఇడుస పెడితే కంటే ముందు ఉరకాల, రైతు సైకిల్ తొక్కుంటే ముంగట ఉరకాల, పోయి షికారు కొడుతుంది అది. అటువంటి వ్యక్తుల్ని మన కాంగ్రెస్లో ఉన్నారు. ఇక 10 ఏళ్ళే కాదు, 20 ఏళ్ళ అధికారం లేకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఎటు పోదు. కాంగ్రెస్ పార్టీ దొడ్డు లెక్కగా చెప్పాలంటే బేషరఫ్ చెట్టు తిరుగా ఎక్కడైనా కానీ మొలగలుగుతుంది. కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ఏంది? పేద ప్రజలకు న్యాయం చేయడం, అందరికీ న్యాయం చేయడం. కాబట్టి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కింది స్థాయి నుంచి మీ దాకా ఆలోచన చేయండి. దయచేసి ఈ కాంగ్రెస్ పార్టీలో కూడా ఎవరైతే కొద్దిగా ఎంబడ తిరిగే వాళ్ళే ముఖ్యం కాదు, గ్రామ స్థాయిలో పేరు మంచిగుందా, ఆయన మంచోడా, నిజాయితీపరుడా, ఆ కులంలో కానీ ఆ మతంలో కానీ అన్నిట్లలో మంచి వ్యక్తా చూసి సెలెక్ట్ చేయండి. తప్పు చేసే వాళ్ళను, అది ఇది చేసే వాళ్ళను రాజకీయంలో వ్యాపారం చేయొద్దు. ఎవరైనా సరే వ్యాపారం చేసే వాళ్ళు వ్యాపారం చేసుకోవాలి, రాజకీయం చేసేవాళ్ళు రాజకీయం చేయాలి. సరే, రెండు చేస్తామంటే కూడా న్యాయం చేయాలి. వ్యాపారాన్ని వ్యాపారంగా చూడాలా, రాజకీయాన్ని రాజకీయంగా చూడాలా. మరి వ్యాపారం చేసే వాళ్ళు కూడా రాజకీయం చేస్తారు, తప్పేం లేదు.